ఈరోజు దేవీపురం మహాపుణ్యక్షేత్రంలో దక్షవాడి ప్రాంగణంలో ఉన్నాము. ఈవేళ రెండవ కార్తీక సోమవారం చాలా దివ్యంగా జరిగినాయి పొద్దునుంచి కార్యక్రమాలన్నీ.
పరితేదన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అతో యైషుదిస్తవారే అస్మన్నిదేహితం స్వాహా. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
చాలామంది వచ్చి ఇక్కడ ఏకవార రుద్రాభిషేకం శివలింగాల దగ్గర కూర్చుని స్వహస్తాలతో చేసుకున్నారు.
సస్మిన్ జరాయతు శ్రీమతే పత్तीనాం తదే నమో నమో బప్లసాయ వ్యాధినే అన్నానాం తదే నమో నమో హరికేశాయోపవేదనే పుష్టానాం తదే నమో నమో భవస్తే తే జగదాం పదే నమో నమో రుద్రాయ తథా వరే క్షేత్రాణాం తదే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం తదే నమో నమః రోహితాయ స్తపతే వృక్షాణాం తదే నమో నమో మంత్రిణే వానిజాయ వృక్షాణాం తదే నమో నమో.
అదే కాకుండా తర్వాత ఈ పోడియం మీద ఉండేటువంటి ఇంకొక 1000 శివలింగాలు, పైకి కనబడేవి 365 శివలింగాలు అయితే లోపల ఒక 630 శివలింగాలు ఉన్నాయి. వాటన్నింటికీ కూడా మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరిగింది. అది అయిన తర్వాత ఆఖరిని పుష్పాలంకరణ జరిగింది. ఈ వచ్చిన వాళ్ళు చాలా ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళే కాకుండా ఇక్కడ అమృత కన్యా గురుకులంలో చదువుతున్న ఈ విద్యార్థినులు వాళ్ళకు వచ్చినటువంటి స్తోత్రాలు అవి చేసుకుంటూ గణపతి స్తోత్రాలు చదువుతూ వినాయకుడికి అభిషేకాలు అవి చేసుకోవడం, తర్వాత అలంకరణ చేసుకోవడం అన్నింటిలోని కూడా ప్రాక్టికల్గా నేర్చుకుంటున్నారు. వాళ్ళందరూ వాళ్ళు ఎంత చక్కగా చదువుతున్నారో మీరు కూడా చూడొచ్చు. ఈ రకంగా ప్రతిదీ కూడా చాలా శాస్త్రోక్తంగా, చాలా క్లిష్టమైన పదాలైనా కానీ సరళంగా పలుకుతూ చక్కగా బాగా నేర్చుకుంటున్నారు. అమ్మవారి కటాక్షం, శివకటాక్షం ఉండాలి, అన్నీ చాలా చక్కగా జరుగుతాయి. ఈరోజు పంచభూతలింగేశ్వరి అలంకారం కూడా ఒక్కసారి మీరు జాగ్రత్తగా గమనిస్తే ఒక పక్క అంతా మందార పూలు వచ్చాయి, ఒక పక్క సంపంగి పూలు వచ్చాయి. అంటే ఆయన అర్ధనారీశ్వరుడు అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ ఏమో అనుకోవచ్చు కదా. చాలా చక్కగా చేశారు.
రౌండ్ తిప్పండి, ఒక చోటే కాదు. చాలా వీళ్ళ పిల్లలు కూడా చక్కగా చదివారు. అందరం కలిసి ఒకసారి శివనామస్మరణ చేద్దామా? ఓం నమః శివాయ.